స్వామి, మొదట పరమాత్మ పాపమును ఏల సృష్టించెను? పాపమును సృష్టించకున్నచో జీవులందరూ శాశ్వతముగా ఆనందంతో జీవించెడివారు కదా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. పరమాత్మ సర్వజీవులకు తన బిడ్డలకు నిత్యము ఆనందమును అందించవలెనని కోరు కరుణామయుడు. గీతలో సర్వజీవులను సృష్టించిన తండ్రి పరమాత్మయేనని చెప్పబడినది. అహం బీజ ప్రదఃపిత. తండ్రి ఎప్పుడునూ తన పిల్లలు నిరంతరము సంతోషముతో ఉండవలననియే కోరును. కావున మొదట పాపము సృష్టించబడలేదు. అణుమాత్రము దుఃఖమైనను సృష్టిలో లేదు. దానినే కృతయుగము లేక సత్యయుగము అని పిలువబడినది. ఆ యుగములో ధర్మము నాలుగు పాదములా నడిచినది. క్రమముగా దుఃఖము లేని నిరంతర సుఖము జీవులకు వెగటును కలిగించినది. ఎవరునూ నిరంతరము మధుర పదార్థములనే భుజించలేరు. ఆర్థిక శాస్త్రములో లా ఆఫ్ డిమినిషింగ్ మార్జినల్ యూటిలిటీని ఇచ్చట గుర్తు చేసుకొనవలెను. ఈ వెగటు వలన జీవులు ఆనందమును సరిగా ఆస్వాదించలేకపోయినారు. మనస్సులు చెదరిపోయినవి. కావున నిరంతరము సంతోషము ఉండరాదు. మధ్యలో కొంత దుఃఖము కలుగవలెను. దుఃఖానంతరము మరలా వచ్చు ఆనందము ఎంతో ప్రియముగా ఉండును. తీపి వస్తువులను తినుటలో మధ్య మధ్య మిర్చి కావలెను. దుఃఖమునకు కారణము పాపమే. కావున స్వామి పాపమును సృష్టించక తప్పలేదు. ఇది కేవలము తన బిడ్డల ప్రియము కొరకే చేసినాడు. దీని ద్వారా జీవులు పాపములను చేసి దుఃఖ ఫలములను మిర్చీలను సంపాదించుకున్నారు. ఈ మిరపకాయలను పుణ్యఫలములగు తీపి వస్తువులలో మధ్య మధ్య చేర్చి స్వామి జీవుల యొక్క కర్మ చక్రములను తయారు చేసినాడు. ఈ పాపములను ఆచరించుటకు జీవులకు బుద్ధి స్వాతంత్రమును ఇచ్చినాడు. ఇట్టి కర్మచక్రములే వెగటు కలిగించక జీవులకు నిజమైన ప్రియమును కలిగించును.
నిరంతరము చలికాలము ఉన్నచో వెగటు వచ్చును. కావుననే ఎండాకాలము కావలేను. నిరంతరము పగలు ఉన్నచో వెగటు వచ్చును, రాత్రి కావలేను. ఆహారంలో కూడా స్వామి చక్కెరతో పాటు మిరపకాయలను కూడా సృష్టించినాడు. అప్పుడే జీవులు షడ్రసములతో కూడిన భోజనమును తృప్తిగా చేయుచున్నారు. భోజనములో తీపి పదార్థముల తర్వాత పులుపు, కారము పదార్థములు మారి మారి భుజింపబడును. ఇదే విధముగా సుఖదుఖములను మార్చి మార్చి కర్మచక్రములను చేసినాడు. కావున ఆరంభములో పాపమును సృష్టించుట తన పిల్లల యొక్క ఆనందము కొరకే. నీవు రెండు పాపములను వెంట వెంట చేసినను వాటి ఫలములను వెంట వెంట అమర్చకుండా ఆ రెండు పాప ఫలముల మధ్య ఒక పుణ్యఫలమును దూర్చినాడు. కానీ నీవు ఏమి చేసినావు? నీకు పాపఫలమగు దుఃఖము రాగానే దానిని తీసివేయమని స్వామిని బలవంతము చేయుచున్నావు. దాని స్థానములో పుణ్యఫలముకు సుఖము నిమ్మని స్వామిని బలవంతము చేయుచున్నావు. నీవు ఇట్టి పని కొరకు స్వామిపై అసత్యమైన ప్రేమను నటించుచున్నావు. కావున స్వామి కర్మ సిద్ధాంతమునకు భంగము రాకుండా నీ రాబోవు జన్మల కర్మచక్రములలో అమర్చబడిన సుఖములను విలువ తగ్గించి ఇప్పటి జన్మకు తీసుకొని వచ్చి నీకు అందించుచున్నాడు. అట్లే నీ ప్రస్తుత దుఃఖమును రాబోవు జన్మ కర్మచక్రములోనికి వడ్డీతో చేర్చి అమర్చుచున్నాడు. ఈ విధముగా నీ ప్రేమ నటనకు తగినట్లుగానే స్వామియును కీలెరిగి వాత పెట్టుచున్నాడు. చేసిన కర్మము పుణ్యమైన పాపమైన అనుభవించి తీరవలయునను కర్మ సిద్ధాంతమును ధర్మదేవతను కాపాడుచున్నాడు. నీవు క్రమముగా ముందు ముందు జన్మలలో సుఖములు కనిపించక కేవలము దుఃఖములనే జన్మ మొదలు మరణించు వరకు చూడక తప్పదు. అప్పుడు నీవు ఎంత ఏడ్చినను స్వామి ఏమీయూ చేయడు. అట్టి జన్మలలో స్వామిపై విశ్వాసమును కోల్పోయి నీవు మరలా మరలా పాపములనే చేయుదువు. దీని వలన నీ కర్మచక్రములన్నీయు దుఃఖమయములై చిట్ట చివరకు మలమూత్రములలో జీవించు క్రిమిగా పుట్టి నిరంతర దుఃఖమును పొందుచుందువు. పురోహితులు జ్యోతిష్కులు చెప్పిన ప్రకారముగా నీవు ఎట్టి పూజలు చేసినను నీవు చేసిన దుష్కర్మ ఫలము పోదు.
చేయని పుణ్యకర్మ ఫలము రాదు. ఈ పూజలు రెండు రకములు. ఒకటి వాక్కులను స్తోత్రములు, మనస్సును భక్తి ధ్యానము. త్యాగము చేయుట ద్వారా ప్రతిఫలమును ఆశించుట. ఈ మార్గము మధుర వాక్కులతో మధుర భావములతో ధనమును సాధించు వేశ్యా మార్గములు. రెండు క్రియాపూర్వకమైన సేవతో అనగా పనిని లేక పని యొక్క ఫలమును త్యాగము చేసి ఎక్కువ ప్రతిఫలమును ఆశించుట. ఈ మార్గము వ్యాపార మార్గము. ఒక వ్యాపారి క్రియాపూర్వకముగా ధనమును పెట్టుబడి పెట్టి అధిక ధనమును సంపాదించుట. ఈ రెండు మార్గములలో నీ భవిష్యత్తు జన్మ కర్మచక్రములలోని పుణ్యఫలములను ముందుకు లాగి నీకు ఇచ్చుట. ప్రస్తుత పాపకర్మ ఫలములను ముందు జన్మలోనికి త్రోయుట జరుగును. ఈ రెండు మార్గములలో నీ అసత్యమైన ప్రేమకు సరియగు సమాధానము ఇట్లే ఉండును. సత్యమైన ప్రేమలో నీవు ప్రతిఫలమును ఆశించక పనిని మరియు పని యొక్క ఫలమును త్యాగము చేయుము. అయితే ప్రతిఫలమును ఆశించక ఆత్మతృప్తికై వాక్కులను మనస్సును త్యాగము చేయుటలో తప్పులేదు. కానీ దానికి నీవు మరలా పరమాత్మ నుండి ఫలమును పొందవు. దానిలో నీవు పొందిన ఆత్మతృప్తి చేత నీకు లభించు శాంతి సంతోషములే దానికి ఫలములు. నీవు పొలములో పనిచేయుచు పాడుకొనుచున్నావు. యజమాని నీ పనికి ప్రతిఫలమునిచ్చునే కాని నీ పాటకు ప్రతిఫలమును ఇయ్యడు. కేవలము పనియు మరియు పని యొక్క ఫలమగు ధనమును త్యాగము చేయుటకే స్వామి నీకు ప్రతిఫలమునిచ్చును. సేవ చేయునప్పుడు నీ ఆత్మతృప్తికై నీవు పాటలు పాడుకొనుచు భావములను ప్రకటించవచ్చును. కానీ దానికి స్వామి నుండి ఎట్టి ప్రతిఫలము రాదు. నీవు పొలములో ఒక గంట పనిచేసి మరి ఒక గంట పనిచేయక పాటలు పాడినచో నీకు యజమాని ఒక గంట పనికి మాత్రమే ప్రతిఫలమును ఇచ్చును. అయితే నీవు చేసిన పాపఫలమును రద్దు చేయుటకు, చేయని పుణ్యఫలమును పొందుటకు ఒక మార్గము కలదు.
స్వామి మనుష్య శరీరములో వచ్చినప్పుడు నీవు ప్రతిఫలమును ఆశించక సేవ చేసినచో నీ యొక్క పాపఫలములను ఆయన అనుభవించి నిన్ను విముక్తిని చేయును. మరియు ఆయన యొక్క సేవకునిగా నీవు దేవయానము అనబడు గీతలో చెప్పబడిన అర్చిరాది మార్గమున బ్రహ్మలోకమునకు పోవుట చేత చేయని పుణ్యఫలమును పొందుచున్నావు. నీవు ఇచ్చటను అచ్చటను బ్రహ్మముతో చేరియుందువు. కావున నిత్య బ్రహ్మలోక నివాసము సిద్ధించినది. అయితే ఈ సేవ ప్రతిఫలము ఆశించక రామునకు హనుమంతుడు చేసిన కర్మ సన్యాసము, పనిని త్యాగము చేయుట మరియు గోపికలు కర్మఫలముగ వెన్నను త్యాగము చేయుటయను కర్మఫల త్యాగముగా ధనమును త్యాగము చేయుట ఉండవలెను. ఈ మార్గములో మనుష్యరూపుడైన పరమాత్మను గుర్తించుట ఎంతో ముఖ్యము. ప్రతి మనుష్యతరములోనూ పరమాత్మ వచ్చును. లేకున్నచో ఒకే మనుష్యతరమునకు వచ్చిన పక్షపాత దోషము అంటును. హనుమంతుడు కానీ గోపికలు కానీ గతించిన నరావతారముల యొక్క విగ్రహములను కానీ పైలోకముల నుండి బ్రహ్మ విష్ణు శివాదుల విగ్రహములను కానీ ఆరాధించి ఉండలేదు. మనుష్య శరీరములోనే ఒక సామాన్య మానవుని వలె నీ పాపములను అనుభవించుటకు స్వామికి అవకాశము ఉండగలదు. అప్పుడే న్యాయదేవతకు న్యాయము చేయగలడు. విగ్రహ రూపములో లేక చిత్రము యొక్క రూపములో భక్తుల యొక్క పాపకర్మ ఫలములను స్వామి అనుభవించుట కుదరదు. కావున వాటిలో స్వామి ప్రవేశించరు. దీనినే వేదము నతస్య ప్రతిమ అని చెప్పుచున్నది. కావున పాపమును ఆదిలో స్వామి సృష్టించుటను నిందించరాదు. అది ఆయన యొక్క అపారమైన కరుణనే సూచించుచున్నది. మధుర పదార్థములు కారములు మార్చి మార్చి ఏర్పాటు చేయు కర్మచక్రముల ద్వారా స్వామి యొక్క కరుణయే స్ఫురించుచున్నది.